నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఆంధ్రప్రదేశ్లో రెండు వేల పంతొమ్మిది నుండి ఇరవై నాలుగు వరకు వైద్య ఆరోగ్య శాఖ మరి అనేక సందర్భాల్లో మరి కరోనా సమయంలో వైద్య ఆరోగ్య శాఖ కేంద్ర ప్రభుత్వం నుండి రకరకాల వచ్చిన నిధులతో రాష్ట్రంలో వైద్య ఆరోగ్య శాఖ పరంగా చాలా టాప్ ప్రయారిటీ ఇచ్చారు గతంలో ఉన్న ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. విద్యా వైద్య రంగాలకి జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిది నుండి ఇరవై నాలుగు వరకు అవకాశాలు కల్పించారు. ఇరవై నాలుగులో టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏపీలో ప్రస్తుతం వైఎస్ఆర్సీపీ గత ఐదేళ్లలో వైద్య ఆరోగ్య శాఖని చాలా నిర్లక్ష్యం చేసింది. మరి ఫీజు రియంబర్స్మెంట్ కానీ, లేకపోతే మెడికల్ స్టూడెంట్స్కి ఇవ్వాల్సిన ఫీజు రియంబర్స్మెంట్ కానీ, ఆరోగ్యశ్రీకి సంబంధించిన ప్రైవేట్ హాస్పిటల్స్ చెల్లించాల్సిన నిధులు కానీ అవన్నీ కోట్ల రూపాయలతో చెల్లించకుండా గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం నిధులన్నీ దుర్వినియోగం చేసిందనేది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో ఉన్న వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమారు అనంతపురం జిల్లాలో గవర్నమెంట్ హాస్పిటల్ తనిఖీ చేసినప్పుడు కొన్ని ఆరోపణలు చేశారు. మన వైద్య ఆరోగ్య శాఖని భ్రష్టు పట్టించింది వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం. మన టీడీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత వైద్య ఆరోగ్య శాఖని గాడిలో పెట్టబోతుంది అనేది టీడీపీ ప్రభుత్వం సంబంధించిన మంత్రి సత్యకుమార్ చెప్తున్నారు. మరి దీనికి కౌంటర్గా ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా పనిచేసిన మాజీ మంత్రి విడదల రజనీ గారు కొద్దిసేపటి క్రితమే మీడియా కాన్ఫరెన్స్ పెట్టి మీడియా కాన్ఫరెన్స్లో చాలా కీలకమైన వ్యాఖ్యలు చేశారు. గత ప్రభుత్వం ఏం చేసింది, టీడీపీ ప్రభుత్వం పద్నాలుగు నుండి పంతొమ్మిది వరకు ఏం చేసింది, ఇప్పుడు ఏం చేయబోతుంది, గత ఐదేళ్లలో ఎన్ని కోట్ల రూపాయలు వైద్య రంగానికి ఖర్చు పెట్టింది, ఎన్ని చోట్ల బిల్డింగ్ల నిర్మాణం జరిగింది, కరోనా సమయంలో ఎన్ని వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల్ని కాపాడగలిగింది, అదేవిధంగా మెడికల్ కాలేజీలకు సంబంధించి మంజూరు చేయించి పదహారు మెడికల్ కాలేజీలు ఆంధ్రప్రదేశ్లో గత చరిత్రలో ఎక్కడా లేని విధంగా పదహారు మెడికల్ కాలేజీలు ఏర్పాటు చేసి మంజూరు చేసి ఇప్పటికే ఐదారు కాలేజీలు స్టార్ట్ అయి ఉన్నాయి, మిగిలిన కాలేజీలు నిర్మాణంలో ఉన్నాయనేది ప్రస్తుత మాజీ వైద్య శాఖ మంత్రి విడదల రజనీ గారు కొద్దిసేపటి క్రితమే టీడీపీ ప్రభుత్వానికి స్ట్రాంగ్గా కౌంటర్ ఇచ్చారు. మరి ఈ విధంగా తెలుగుదేశం ప్రభుత్వం చేయలేక టీడీపీ ప్రభుత్వంలో ఉన్న వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ అసత్య ఆరోపణలు చేస్తున్నారు. వైఎస్ఆర్సీ ప్రభుత్వం చేసిన వైద్య ఆరోగ్య శాఖ సంస్కరణలో టీడీపీ ప్రభుత్వం ఏం చేసిందో చర్చకి సిద్ధంగా ఉన్నామని చెప్పి ఒక సవాల్ విసిరారు విడదల రజనీ గారు.
మరి ఇప్పుడు వైద్యారోగ్య శాఖ మీద టీడీపీ వర్సెస్ వైసీపీ మధ్య ప్రస్తుత వైద్యారోగ్య శాఖ మంత్రి సత్యకుమారు, మాజీ వైద్యారోగ్య శాఖ మంత్రి విడదల రజని మధ్య మాటలు ఏదో నడుతుంది. మరి ఇదే పరిస్థితి కొనసాగితే రానున్న రోజుల్లో మరి గందరగోళం పరిస్థితి అయితే నెలకొంది. వైద్యారోగ్య శాఖలో జరిగిన అవతవకలు కానీ, లేకపోతే వైద్యారోగ్య శాఖలో పోస్టింగ్స్ విషయంలో కానీ, అదేవిధంగా డిఎంఈ పరిధిలో జరుగుతున్న బదిలీల్లో కానీ గత ప్రభుత్వం అవలంబించిన విధానాల్ని ప్రస్తుత టీడీపీ ప్రభుత్వం విమర్శలు చేస్తుంది. మరి మార్పులు చేస్తుందా, లేదంటే మార్పులు చేసి ఏ విధమైన మార్పులు ఈ ప్రభుత్వం చేపట్టబోతుంది అనేది ముందు ముందు తెలిసే అవకాశం ఉంది. ఏదేమైనా వైద్యారోగ్య శాఖ మీద ప్రస్తుతం తాజా వైద్యారోగ్య శాఖ మంత్రి, మాజీ వైద్యారోగ్య శాఖ మంత్రి మధ్య రచ్చ వాతావరణం అయితే కొనసాగుతుంది.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.
మీ ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో జూలై మూడవ తేదీ నుండి ప్రారంభం. రెట్టింపు డిస్కౌంట్స్, రెట్టింపు ఆనందాలతో ఆడి టూ షాపింగ్ సంబరాలు. అన్ని రకాల వస్త్రాలపై up to fifty five percent discount, one plus one మరియు వన్ ప్లస్ టూ ఆఫర్. మూడు వేల రూపాయలకే రెండు గాంధర్వ పట్టు సారీస్, మూడు వేల ఐదు వందల రూపాయలకే రెండు అవధి పట్టు సారీ, మూడు వందల ముప్పై మూడు రూపాయలకే రిచ్ లుక్ సారీ, ఎనిమిది వందల రూపాయలకే రెండు లెనిన్ డిజిటల్ ప్రింట్ సారీస్, పదహారు వందల రూపాయలకే రెండు బర్బరీ సిల్క్ సారీస్, ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు డ్రెస్ మెటీరియల్స్, ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు స్ట్రైట్ కట్ చుడిదార్, ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు బాయ్స్ జీన్స్, మూడు వందల నలభై తొమ్మిది రూపాయలకే రెండు బాయ్స్ టీ షర్ట్స్, ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు గర్ల్స్ ఫ్యాన్సీ ఫ్రాక్, ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు గర్ల్స్ వెస్ట్రన్ వేర్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు మ్యాన్స్ షర్ట్స్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు మ్యాన్స్ జీన్స్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు ఆమ్స్టర్ టీ షర్ట్స్. విచ్చేయండి చందన బ్రదర్స్ షాపింగ్ మాల్, ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం.